నా పేరు సుబ్బారావు, ఎర్రంశెట్టి ఇంటి పేరు.
ఏం చేస్తూ ఉంటారు మీరు?
అది ఫాస్ట్ ఫుడ్ సెంటర్. నేను పవన్ కళ్యాణ్ అధినేతని, జనసేన అధ్యక్షుడిని.
సరే, నువ్వు పవన్ కళ్యాణ్ అభిమాని అంటున్నారు, ఒక్క నిమిషం ఆగండి.
బాగా పవన్ కళ్యాణ్ అభిమానిని. ఆయనకి గుండెకాయ ఎవరంటే చంద్రబాబు నాయుడు అన్న. ఆయన ఆయనకి కుడిభుజం. ఈ రాష్ట్రాన్ని దోసిపోయేవాడు జగనన్న. ఈ పాటికి ఈ రాష్ట్రం ఉండేది కదా మనది. దానికి సపోర్ట్ చేసింది మా పవన్ అన్న, రాష్ట్రాన్ని నిలబెట్టింది మా చంద్రన్న.
కానీ మరి జగన్మోహన్ రెడ్డి ఈ గవర్నమెంటే దోచుకుంటుందని చెబుతున్నాడుగా.
ఏ ఈ గవర్నమెంట్ ఏం దోసుకుంది? ఏమీ దోసుకోలే. పవన్ అన్న వచ్చి ప్రతి ఒక్కరికి, పేదరికలకి ఎవరికైనా సరే ఏదైనా చేస్తున్నారు. ఈ ప్రభుత్వం చాలా బాగుంది మాకు. పెద్ద తలకాయింది చంద్రబాబు నాయుడు అన్న, పెద్ద తలకాయ. ఈ రాష్ట్రానికి కావాల్సిన ఆయన ఎక్కడెక్కడ నిధులు తీసుకురావాలో అన్నీ తెలుసు. ఈయన అమ్ముకుంటూ తెలుసు, రాష్ట్రాన్ని అమ్ముకుంటాం తెలుసు.
మరి వీళ్ళే అమ్ముకుంటున్నారు, దొంగ మందు తయారు చేస్తున్నారు.
లేదు చూపించండి, సాక్ష్యాలు చూపించండి, సాక్ష్యాలు చూపించండి.
దొంగ
లిక్కర్ మాఫియాలో కానీ ఎవడ ఎవడ కూడా అంత బాబాయిని చంపేసిన అచ్చు కేసుల నుంచే బయట తీసుకురావాలి మేము. ఎందుకంటే సానుభూతిగా వదిలేసాం అంతే.
అంటే ఈ గవర్నమెంటే దొంగ లెక్కర తయారు చేస్తుంది అంటగా.
ఈ గవర్నమెంట్ దొంగ లెక్కర్ తయారు చేస్తామని చెప్పి చూపించండి, సాక్ష్యాలు రుజువులు కావాలి, చూపించండి. చంద్రన్న అనేది ఏకధీటిగా ఇప్పటికి ఎన్ని సంవత్సరాల ప్రభుత్వం ఒకసారి మీరు మీకు తెలుసు కదా. మరి అశ్విన్ నాయకుడిని ఎందుకు దూరం చేసు దూరం చేసుకోం? ప్రజలు నమ్ముకున్నారు, ప్రజలు నమ్ముకున్నారు కాబట్టి దానికి సపోర్ట్ ఆయన ఉన్నాడు. దొంగ చేసి ఆయన్ని జైల్లో పెడతారంటే కూడా మా పవన్ అన్న నిలబెట్టాడు, లాక్కొచ్చాడు. కూటమి ప్రభుత్వం మాకు అండగా ఉంది.
కానీ ఆయన అంటున్నాడుగా, నేను నేను దొంగతనం తిరుపతిలో జరిగిన దొంగతనం చిన్న దొంగతనం దాని ఏముంది అంటున్నాడుగా.
దాని ఏముందంటే తవ్వుకుంటూ వస్తే చాలా ఉంటాయి, తవ్వుకుంటా రమ్మనండి. లిక్కర్ మాఫియాలో మొత్తం అన్ని తోకురమ్మనండి. ఆడు చెల్లెల్ని దూరం చేస్తున్నాడు, ఆ అక్క అమ్మని దూరం చేసుకున్నాడు. కొత్త కూడా ఆడు ప్రభుత్వం ఏముంది? ఓకే, మా ప్రభుత్వం మాత్రం కూటమి ప్రభుత్వం, ఇది పక్కా, ఇది న్యాయం జరుగుతుంది.
నా నా ప్రభుత్వంలోనే కానీ ఆయన ప్రభుత్వంలోనే పేద పేద ప్రజలందరూ బాగుపడ్డారంట, ఈ గవర్నమెంట్లో ఏం బాధపడలే బాధపడుతున్నారంటగా.
ఈ ప్రభుత్వంలో చాలా చాలా మందికి చాలా మందికి అన్నాయన్ని కూడా నెరవేర్చుకుంటూ వస్తున్నారు. ఒకటి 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 కట్టుబట్టలు చేశాడు. ఈ పాటికి మన ప్రభుత్వం ఉండేది కాదు, ఎప్పుడు అమ్మేసేవాడు అసలు. ఈ రాష్ట్రం ఉండేది కాదు. ఈ జగన్ ప్రభుత్వం ఉంటే ఈ రాష్ట్రం ఉండేది కాదు.
మరి రెండు వేల ఇరవై తొమ్మిది నేనే వస్తా అంటున్నాడుగా.
వస్తే రమ్మని దమ్ము. ఇప్పుడు మనుషుల్లో ఉండాలి కదా. ఓటేసేవాడు గుర్తింపు, ఎవడేం చేశాడు, నువ్వేం చేశావు, నేనేం చేశాను అని తెలియాలి కదా. అప్పుడు జనాలే గుర్తింపు చేసుకుంటారో, అప్పుడు నువ్వే వస్తావు, నేను వస్తాను, అంతే.
కానీ నేనే వస్తాను, నా తొమ్మిది నెంబర్ లక్కీ నెంబర్ అంటున్నాడు.
అప్పుడు అప్పుడు కూడా నూట డెబ్బై సీట్లు నాయే అన్నాడు. ఒక సీటు వాడికి ఎలా అసెంబ్లీలో అడుగు గేట్ కదా, అసెంబ్లీ గేట్ తొక్కలే అన్నాడు. అసెంబ్లీ గేట్ తల్లుకులేడు మా పవన్ అన్న. అది పౌరిజం.
అంటే ఈయన అసెంబ్లీ గేటు వెళ్ళాడంట.
గేట్ కూడా రోజా ఉంది కదా, నోటుకు వచ్చేట్టు మాటలు మాడదు కదా రోజా.
అసెంబ్లీ గేట్ కూడా తొక్కలో ఉంది. అసెంబ్లీ గేట్ తలుకుని అసెంబ్లీలో కూర్చుని డిప్యూటీ సీఎం ఉన్నాడు మా పవన్ అన్న వాళ్ళ. అది వెనకాల పెత్తలకే చంద్రన్న ఉన్నాడు.
మరి ఇప్పుడు ఎందుకు మరి గతంలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడేది కదా రోజు, ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు అంటావు?
ఏం మూసు కూర్చుంది, లేదు ఇక అవకాశాలు లేవు, అవకాశాలు లేవు, అయిపోయింది సినిమా అయిపోయింది, ఏమి లేదు ఇక సినిమా లేదు ఇక.
మరి ఇప్పుడు మీ ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో సినిమాల్లోకి వెళ్ళి నటించకూడదని కేసులు వేస్తున్నారు వాళ్ళు.
ఎందుకు రాస్తున్నారు సినిమాల్లోకి వెళ్ళి మా పవన్ అన్న అవి కూడా ఆయన రివల్యూషన్ ఆయన తీసుకుంటా. పేదలకే ఐదు వందలు ఇది పెడితే సబ్సిడీ పెడితే పదకొండుగా పేదలకే కాలేజీ వాడు కానీ చెల్లి కానీ కుటుంబాలను మొత్తం అన్ని చూసుకుంటూ వస్తున్నాడు ఆయన. వాడికే ఆయన ఎప్పుడు నేను కలవలేదు, కానీ ఆయన శాలరీ కూడా తీసుకుంటా, డిప్యూటీ సీఎం శాలరీ కూడా తీసుకున్నా అని చెప్పి నేను వార్తలో చూస్తున్నా. ఆయన కూడా ప్రజలకే ఖర్చు పెడుతున్నాడు. అట్టా ప్రజలే ఖర్చు పెట్టే నాయకుడు ఎవడో ఒకసారి రమ్మండి, ముందు వచ్చి చూపించమండి. రాష్ట్రాన్ని అమ్ముకునే నా కొడుకు ఈడా నా పవన్ అన్న.
ఇక్కడ పవన్ కళ్యాణ్ కూడా అబద్ధాలు ఆడుతున్నాడు, ఆయన మాట మీద నిలబడుతున్నాడు.
ఆయన ఆయన అబద్ధం ఆడాడంటే నా పేకి ఇక్కడే కోసుకుంటా. ఆయన అబద్ధం ఆడడం, ఆయన అబద్ధం ఆడే వంశం కాదైంది. అసలు జనాల కోసం వచ్చాడు, ప్రజల కోసం వచ్చాడు, ప్రజల నాయకుడు, జన సమస్యలు తీర్చుకుంటానికి ఊరు ఊరు తిరిగాడు, ఆయన ప్రజానాయకుడు.
మరి జనాల్లోకి వెళ్తున్నాడు కానీ వాళ్ళకి ఏం చేయట్లేదు. మేమే
ఏం చేయలేదు, ఏం చేయలేదు చూపించండి, ఏం చేయలేదు చూపించండి. ప్రతి ఒక్క న్యాయం ఎక్కడ ఏం జరిగింది అనేది ఆయన తిరుగుతూనే ఉన్నాడు.
అంటే కూటమి ప్రభుత్వంలో ఉండి కూడా
ఇప్పుడు ఆయన కూటమి ప్రభుత్వంలో ఉన్నాడు. ఇప్పుడు సీఎంగా ఈయన దగ్గర ఉన్నాడు. ఆయనకి ఏం చేయాలి ఏంటి అనేది ఇటు ఇటు ప్రభుత్వాన్ని చూసుకుంటున్నాడు, అటు సినిమా షూటింగ్లో అది ఆ వచ్చే రూపాయి కూడా ప్రజలకే ఖర్చు పెడుతున్నాడు ఆయన. ఆయన మాట అంటానికి మాత్రం ఎవడో సరిపోడో, మళ్ళీ ఒక భూమి మీద కూడా పుట్టడు.
అంటే విలాసాలు తిరుగుతున్నాడుగా డబ్బులు ఖర్చు పెట్టి గవర్నమెంట్ డబ్బులతో.
గవర్నమెంట్ డబ్బులు అనేది నిరూపిస్తారా? నిరూపించండి. గవర్నమెంట్ డబ్బులు తీసుకుని విలాసాలు తిరుగుతున్నాడని చెప్పి పవన్ కళ్యాణ్ మా అన్న విలాసాలుగా ఖర్చు పెడుతున్నా అనేది రుజువు చూపించండి. నాలుగు మచ్చల జగన్మోహన్ రెడ్డి మాటలు, ఆయన మాటలు మీరు నమ్మకండి. మా పవన్ అన్న విలాసాలుగా తిరుగుతున్నాడనే ఒక మాటని చూపించండి, రుజువు చూపించండి. పేక్ కోసుకుంటాం అప్పుడే. ప్రజల మనిషి ఆయన, ప్రజా నాయకుడు. పెద్ద వయసు పెద్ద వయసు వచ్చిన ఆయన ఒక చంద్రబాబు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన పెద్ద వయసు ఆయన ప్రభుత్వాన్ని ఏలాలన్నా కొంచెం అనుభవం ఉన్న నాయకుడు ఆయన. ఆయన ఎన్నుకుందాము మేము. ఇటు పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ మాకు.
మరి ఈ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ ఈ పద్దెనిమిది ఏళ్ళ పరిపాలనలో నువ్వు ఎంత పదికి ఎన్ని ఎన్ని మార్కులు ఇస్తావు
ఏది హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాం, హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాం మేము.
ఈ గవర్నమెంట్కి?
ఏ రకంగా సరే హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాం మేము. అసలు ఈ ప్రభుత్వం లేదు. ఇదిగో పదవి కోసం చూడాల మా అన్న పవన్ అన్న, పదవి కోసం చూడాల, ఒక ఓన్లీ డిప్యూటీ సీఎం కోసం చూసా, అది కూడా ఆయనకి అవసరంలా. ప్రజల కోసం, ప్రజల్లో పోరాడే మనిషి అయినా, ఒక విప్లవం విప్లవకారుడు అయినా, అది అదొకటే నేను చెప్పేది. నా పవనానికి నమస్కారం.